నా పేరు పెద్దబోయిన శ్రీనివాసరావు అండి, కల్లూరు మండలం. ఈ మధ్య డాక్టర్ మట్టా దయానంద్ గారి మీద లేనిపోయిన అబండాలు వేస్తున్నారండి. అసలు వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి ఒక్కసారి తెలుసుకొని మాట్లాడాలండి. పెనిమిటి పెత్తనం, పెనిమిటి పెత్తనం అంటున్నారు. పెనిమిటి పెత్తనం అంటే ఏంటి? వాళ్ళు ఎప్పటి నుంచో స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా సేవ చేస్తున్నారు. అందుట్లో భాగంగా దయానంద్ గారి భార్య ఎమ్మెల్యే అయ్యారు. ఎమ్మెల్యే అయితే వాళ్ళు ఫస్ట్ నుంచి సేవ చేసే దృక్పథం ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారు తర్వాత దయానంద్ గారు సేవ చేస్తున్నారు తప్ప ఆ సేవ చేసే విధానాన్ని తట్టుకోలేక ఓర్వలేక మాట్లాడే మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మళ్ళొక్కసారి ఈ నియోజకవర్గం గురించి కానీ డాక్టర్ గారి గురించి కానీ తప్పుడుగా మాట్లాడితే సహించేది లేదని చెప్పేసి మేము పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. ఇంకొకటండి, డాక్టర్ గారు ప్రజలకి సేవ చేస్తున్నారు, పెత్తనం చేయటం లేదు. పెత్తనం అనేది వాళ్ళ ఇంట వంట లేదు. దాన్ని గమనించుకొని మాట్లాడాలని చెప్పేసి మేము సభాముఖంగా ఖబర్దారని చెప్తున్నాం వాళ్ళందరికీ అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. మళ్ళొక్కసారి ఇలాంటి ప్రస్తావన వస్తే సహించేది లేదని కూడా చెప్తున్నాం అండి.